నా యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. Maruthi Wondersకి స్వాగతం, సుస్వాగతం. అందరికీ ఆలస్యంగా ఉగాది శుభాకాంక్షలు. అయితే ఉగాది రోజున మేము చేసిన pachadi ఎట్లా ఉన్నది, మేము చేసిన విధానం ఏంటి చూసేయండి. అయితే pachadi వేయడానికి ముందుగా బెల్లం నానబెట్టేసిన నీళ్ళల్లో బెల్లం అయిన తర్వాత అందులో పులుసు వేసిన, చింతపండు వేసేసిన పులుసు. దాని తర్వాత అందులో కొద్దిగా ఉప్పు వేసినాం. దాని తర్వాత కొద్దిగా అంత కారం. అయితే షడ్రుచులు ఉంటాయి, ఆరు రుచులు. ఆరు రుచులకి వేస్తున్నాం. ఫస్ట్ తీపి కోసం బెల్లం నానబెట్టినాము, పులుపు కోసం చింతపండు, ఇప్పుడు ఉప్పు వేసినాం, కారం వేసినాం. ఆరు రుచులు ఉంటాయి కదా. మేము ఇట్లా వేసినాం. ఇంకా ఏం వేస్తారు, ఎలా ఉంటుంది మీరు చెప్పేయండి. అయితే వగరు వేస్తాం కదా, వగరు కోసము మేము మామిడికాయలు కట్ చేసేసినాం. మామిడికాయ పువ్వు, ఇవి వేపాకులు, వేప పువ్వు లేదు, పువ్వు కాలేదు, అందుకే ఆకేసేసినాం. ఇంకా వేసేసి కలిపేసినాం. ఇది మేము చేసిన pachadi. అయితే pachadiలో షడ్రుచులు, ఆరు రుచులు ఇవే వేస్తాం, ఇవే వేస్తారా ఏంటి మీరు చెప్పేసేయండి. మన ఛానల్ కొత్త ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయండి. మేము చేసిన pachadi ఇది ఎట్లా ఉంది చెప్పేసేయండి. ఇంత పూర్తి చేశారు కదా, అందరికీ ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.